తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
My dear friends, రూపా గారికి ఒక అద్భుతమైన డ్రీమ్ వచ్చింది ఈ ప్రాసెస్లో. సో అదేంటంటే వారు పాటలు పాడ పాడతారు బాగా చక్కగా అద్భుతంగా పాటలు పాడతారు. నేను వారి పాటలు కూడా విన్నాను, వారు పాడతారు. వారికి ఈ మధ్య త్రోట్ ఇన్ఫెక్షన్ అది వచ్చింది. ఈ ప్రాసెస్లో తను ఉన్నప్పుడు ఈ స్వ స్వప్నాలు కనెక్ట్ అయినప్పుడు, మాస్టర్స్ కనెక్ట్ అయినప్పుడు వారి పాటలు అక్షరాల రూపంలో కనపడి ఆ పాటలన్నీ లిక్విడ్గా మారిపోయి తన గొంతులోకి వెళ్ళిపోతున్నట్టుగా తనకు విజన్ వచ్చింది. అది వారి కళ. ఆ తర్వాత వారు ఆ విజన్లో తన గొంతులో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. తర్వాత తనకు మెలకు వచ్చిన తర్వాత, అంటే అందులోంచి బయటకు వచ్చిన తర్వాత, విజన్లోంచి బయటకు వచ్చాక ఆటోమేటిక్గా నాలుగు రోజుల్లో, వారం పది రోజుల్లో తగ్గాల్సింది జస్ట్ వన్ డేలోనే మాయమైపోయింది ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ అండ్ జలుబు, ఫీవర్ అంతా. ఇది దీని అర్థం ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, మనము ఈ సృష్టిలో ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే నోట్లోంచి రిలీజ్ చేస్తున్నామో అది రికార్డ్ అవుతుంది. ఈ విశ్వము ఒక పెద్ద రికార్డర్, ఒక చాలా పెద్ద రికార్డర్, ఒక పెద్ద టేప్ రికార్డర్. ఈ విశ్వం అన్నది ఒక పెద్ద టేప్ రికార్డర్ వంటిది. ఈ టేప్ రికార్డులో మొత్తం రికార్డ్ అవుతుంటుంది. ఎలాగైతే మనం స్పీకర్ ఆన్ చేసి మా మైక్ రికార్డ్ పెట్టి మాట్లాడితే అది రికార్డ్ అవుతుందో, అలాగా మొత్తం రికార్డ్ అవుతుంది. ఈ సృష్టి ఒక అద్భుతమైన ఆకాశిక్ రికార్డర్. ఎక్కడుంటుందో తెలీదు, అది ఎట్లా రికార్డ్ అవుతుందో కూడా తెలీదు, బట్ రికార్డ్ అవుతుంది. అంటే మనం ఏదైతే రిలీజ్ చేసామో మన వాయిస్లో నుంచి అది బయటకు వెళ్ళి రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యి తిరిగి మనల్ని చేరుతుంది. ఇది ముఖ్యమైన అంశం. అది ఎప్పుడు చేరాలో ఆ సమయం వచ్చినప్పుడు అది చేరుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొండల దగ్గరికి వెళ్ళి పెద్దగా ఓ అని అరిచారనుకోండి, అదేమని వస్తుంది? అటునుంచి ఓ అని తిరిగి వస్తుంది. ఓం అన్నారనుకోండి, అటునుంచి ఏమని వస్తుంది? ఓం అని వస్తుంది. వేదవా అన్నారనుకోండి, అటునుంచి ఏమని వస్తుంది? వేదవా అని వస్తుంది. అర్థమైందా? సో మీరు ఏదంటే తిరిగి వస్తుంది అన్నది ప్రథమ సత్యం. ఇక్కడ ఈ మేడము సృష్టిలో ఏం రిలీజ్ చేసింది? తన మధురమైన గొంతుతో అద్భుతమైన పాటల్ని రిలీజ్ చేసింది. అవన్నీ ఆకాశ రికార్డ్ రూపంలో ఉంటాయి. ఎప్పుడైతే తనకు అనారోగ్యం వచ్చిందో, తన త్రోట్ ఇన్ఫెక్షన్ సంథింగ్, తన అనాహత చక్రం ఎప్పుడైతే పాడైపోయిందో, అప్పుడు ఆ ఆ పాటలు, ఆ తను రిలీజ్ చేసిన ఆ బంగారం లాంటి పాటలు, ఆ మధుర మధుర గాయాలు తనకి తిరిగి తన మరలా తన గొంతులో శక్తిగా మార్చుకుంది. అంటే తిరిగి తన గొంతులో అది మెడిసిన్లా పనిచేసింది. ఇది మాస్టర్స్ చేసింది. అంటే మనం ఎప్పుడన్నా బాధలో ఉన్నప్పుడు మన బాధ తెరచడానికి మాస్టర్స్ మన నోట్లో నుంచి వచ్చిన మధుర వాక్కులు ఎక్కడ ఉన్నాయా అని వెతుకుతారు.
కనుక my dear friends, గుర్తుపెట్టుకోండి, మీరు ఏమి సృష్టిస్తున్నారు మీ నోట్లో నుంచి అన్నది అత్యంత ముఖ్యమైనది. జీసస్ క్రైస్ట్ ఒక గొప్ప మాట చెప్పాడు. అదేమిటంటే, మీ నోట్లోకి ఏం పోతుందో అదంత ముఖ్యమైనది కాదు, మీ నోట్లో నుంచి బయటికి ఏమొస్తుందో అత్యంత ముఖ్యమైనది. మీ జీవితాలని మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది అన్నారు. దాని అర్థం ఇదే. What goes to your mouth అన్నది అది సూక్తి ఒకసారి బైబిల్లో ఉంటుంది, చదవండి. కనుక ఈ మేడము తన నోట్లో నుంచి ఒక మధురమైన ఒక కీర్తనలు రిలీజ్ చేసింది కాబట్టి అవి తిరిగి వచ్చి మాస్టర్స్ వాటిని లిక్విడ్గా మార్చి అమృతంగా మార్చి తన గొంతులో పోశారు. మరలా తన స్వప్నాన్ని అందరూ మరొకసారి వినండి, తన అనుభవాన్ని. తన గొంతు బాగైపోయింది. చూసారా ఎంత అద్భుతమో. ఇప్పుడు మీ నోట్లో నుంచి విషాన్ని రిలీజ్ చేశారు, అంటే అశుద్ధపు మాటలు రిలీజ్ చేశారు. నోట్లో నుంచి పలుకులు, శుద్ధమైన పలుకులు వచ్చినప్పుడు అది గాల్లోకి వెళ్ళిపోయి విశ్వంలోకి వెళ్ళి అమృతంగా తిరిగి వస్తుంది. నోట్లో నుంచి అశుద్ధమైన మాటలు రిలీజ్ చేసినప్పుడు, అపత్కరమైన మాటలు రిలీజ్ చేసినప్పుడు, అజ్ఞానపు మాటలు రిలీజ్ చేసినప్పుడు అవి విశ్వంలోకి వెళ్ళి మరలా విషంగా మారి తిరిగి వస్తాయి. సో my dear friends, ఇది అత్యంత ముఖ్యమైన అనుభవం. వారి అనుభవాన్ని అందరూ తీసుకోండి. మీరు కూడా మీ నోట్లో నుంచి బంగారం బయటికి రావాలి. పలుకు బంగారం కావాలి అంటాడు కదా రామదాసు. పలుకు బంగారం అవ్వాలి. మన మాట నోట్లో నుంచి వస్తుందంటే అది మధురంగా రావాలి. ఎప్పుడైతే అది మధురంగా మారిందో నీ ఎదురుగా ఉన్న వాళ్ళ వాక్కు కూడా మధురంగా మారుతుంది. మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవడో మీ దగ్గరకు వచ్చాడు, మీరు మీ మాట ఎలా ఉంటుంది? మీరు మాట్లాడేటప్పుడు నెగిటివ్ మాటలు మాట్లాడారు, వెంటనే వాడు కూడా నెగిటివ్ మాట్లాడతాడు. అంటే మీ దగ్గర నుంచి బయలుదేరి వాడిలో ఉన్న అమధురాన్ని టచ్ చేసి వాడిలో ఉన్న విషయాన్ని బయటికి తీసుకొచ్చింది. చూసారా? అదే వాడు నెగిటివ్ మాట్లాడినా మీరు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారనుకోండి, ఉన్నతంగా మాట్లాడారనుకోండి, అప్పుడు వాడి వైపు నుంచి కూడా అవునవును చాలా చక్కగా ఉంటుంది, చాలా మా బాగా ఉంటుంది అని పాజిటివ్ రి రిలీజ్ అవుతుంది. సో my dear friends, మన అనాహత చక్రం లోపలికి మనం విషం పంపిస్తామా అమృతం పంపిస్తామా అన్నది మీ చేతిలో ఉంది, పక్కవాడి చేతిలో లేదు. పక్కవాడు వచ్చి మీ మీద ఎవరి మీద చెడ్డ వాక్యాలు చెప్తున్నాడు అనుకోండి, విత్రీలు చెప్తున్నాడు అనుకోండి, వెంటనే మనం నోట్లోంచి మధుర వాక్కులు రిలీజ్ చేసామనుకోండి, ఈ మధురం వెళ్ళి ఆ అమధురాన్ని, ఈ మ ఈ శుభవాక్కులు వెళ్ళి ఆ శుభవాక్కుల్ని ఢీ కొడతాయి. అది బలంగా ఉంటే మీరు విషం తాగుతారు, మీది బలంగా ఉంటే వాడు అమృతం తాగుతాడు. Choice is there. కనుక my dear friends, మనం ఒక గొప్ప సాధకులం, ఒక గొప్ప మార్గంలోకి వచ్చాం. కనుక మనందరము ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వాక్కుని పరిశుభ్రంగా ఉంచుకుందాం. నోట్లో నుంచి సృష్టిలో ఎప్పుడు మధురమైన వాక్కులే రిలీజ్ చేస్తూ ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవడు వినట్లేదు కదా అని మాట్లాడారు, అది ఆకాశిక్ రికార్డ్స్ వింటున్నాయి, అక్కడ రికార్డ్ అవుతున్నాయి. ఆ అవి తిరిగి మళ్ళా అమృతంగా మారి మన గొంతులోకి వస్తాయి.
కనుక సాధకులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం, మీ గొంతు బాగాలేదా, నోట్లో అల్సర్ వచ్చిందా, లేకపోతే జలుబు చేస్తుందా, that means శరీరం వేడి చేసో లేకపోతే ఇంకోటో కాదు, అది మామూలు వాళ్ళకి. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో వాళ్ళకి కనుక గొంతు పాడైంది అంటే అనాహత చక్రం పరిశుభ్రంగా లేదు. ఇక్కడ కూడా మీకు సందేహం వస్తుంది, ఏమండి వాటర్ మారింది, మరి జలుబు చేసిందండి, దగ్గు వచ్చేసిందండి, అది కూడా లోపమేనా అండి అని మీరు అనొచ్చు. దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో చెప్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. మన గొంతు పాడైంది అంటే మన వాక్కు వల్ల పాడైందా, వాతావరణం వల్ల పాడైందా తెలుసుకోవాలి అంటే మీరు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు దగ్గు ఉందనుకోండి, దగ్గు కంటిన్యూగా దగ్గు వస్తుంది అనుకోండి, మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు దగ్గు రాదు, ఇది సింబల్ దానికి. అంటే మీరు ఏ క్లాసులో పాల్గొన్నప్పుడు, ఏ ధ్యానంకి వెళ్ళినప్పుడు మీకు దగ్గు రాదు. మామూలుగా ఉన్నప్పుడు దగ్గు వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మీ అనాహత చక్రాన్ని మీరు పాడు చేసుకున్నారు అంటే మీరే కారణం. ఇక రెండోది, వాతావరణం వల్ల ఇతర పరిస్థితుల వల్ల దగ్గు వస్తుంది అనుకోండి, గొంతు పోయింది అనుకోండి, లేకపోతే మీకు జలుబు వచ్చింది అనుకోండి, దానికి కారణం ఏంటంటే మీరు ఎక్కడున్నా దగ్గు వస్తుంది. ఇది సింబల్. నేను ఒక వ్యక్తిని గమనించి చెప్తున్నాను. ఆధ్యాత్మికంలో ఉన్నప్పుడు వాడికి దగ్గు రాదు, ఆధ్యాత్మికంగా లేనప్పుడు మామూలు ఉన్నప్పుడు కళ్ళు కళ్ళు మంది దగ్గుతుంటాడు. నాకు నేను వాడి మీద పరిశోధన చేస్తే వచ్చిన ఆన్సర్ ఇది. కనుక మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు మంచి మాటలు మాట్లాడేటప్పుడు, చక్కగా ఉన్నతంగా మాట్లాడేటప్పుడు మీకు ఏ దగ్గు ఉండదు. అదే మీరు ఏమాత్రము మామూలుగా ఉన్నప్పుడు దగ్గు వస్తుంది అంటే దాని అర్థం మీరు తీసుకున్న ఆ దగ్గు మీ అనాహత చక్రాన్ని మీరు అశుద్ధమైన వాక్యాల వల్ల పాడు చేసుకున్నారు. కనుక వెంటనే ధ్యానంలో కూర్చొని నేను ఎవరిని విమర్శించాను, ఎవరి పట్ల అన్యాయంగా మాట్లాడాను, ఎవరి పట్ల తులనాడాను అని మీరు పరిశీలించుకోండి. ఎప్పుడైతే మీరు అలా పరిశీలించుకున్నారో వెంటనే my dear friends మీ అనాహత చక్రం పరిశుభ్రం అయిపోతుంది. పైనున్న మాస్టర్స్ తెచ్చి అమృతాన్ని మీ గొంతులో పోస్తారు. అమృతం పోయాలంటే ముందు మీరు రిలీజ్ చేసి ఉండాలి కదా. ఏటీఎంలోంచి డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకులో డబ్బులు వేసి ఉండాలి కదా. కనుక పైనున్న మాస్టర్స్ మీ గొంతులో అమృతం పోయాలి అంటే మీ నోట్లో నుంచి మధురమైన మాటలు వెలువడి ఉండాలి. కనుక ఈరోజు నుంచి, ఈ క్షణం నుంచి మన వాక్కులు పరిశుద్ధం చేసుకుందాం. నోట్లో నుంచి అమృతతుల్యమైన మాటలే రావాలి. కానీ మనకు తెలియకుండానే మనం వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు, సద్ దుర్జన సాంగత్యంలో ఉన్నప్పుడు మనం వాళ్ళు మనల్ని ప్రభావితం చేసేస్తారు. అందుకని మీరు ఎరుకుతూ ఉండాలి. వాళ్ళు నెగిటివ్ మాట్లాడి మాట్లాడినా సరే మీరు వండర్ఫుల్ వండర్ఫుల్, అబ్బా ఎలా చేసి ఉండొచ్చేమో కానీ చాలా బాగా చేశారు అని మీరు మాట తిప్పేయాలి. అప్పుడు మీ హృదయం అంతా, మీ అనాహత చక్రం అంతా అమృతతుల్యం అయిపోతుంది. మీ వాక్కు బంగారం అవుతుంది. అప్పుడు మీ మాట మంత్రం అవుతుంది my dear friends. కనుక మీరు ఇక నుంచి పొందే అనుభవాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మధురంగా నీ నోట్లో నుంచి మాట రావాలి, వాక్కు పరిశుద్ధం కావాలి. Thank you very much.